హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఏంటి రొయ్యలు చూపిస్తానని చూస్తున్నారా? ఫిషర్మెన్స్ రొయ్యలు ఎలా పడతారో, అవి మన వరకు ఎలా వస్తాయి, మధ్యలో ఉన్న ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తాను. ఫ్రీగా ఎంజాయ్ చేస్తూ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వాళ్ళు లాగుతున్నారు, అదే రొయ్యలు అంటారు. వాటిని రొయ్యల పూసల కూడా అంటారు. సో చూస్తున్నారు కదా రొయ్యలు ఎలా వస్తున్నాయో. సో వాళ్ళు ఎంతో కష్టపడి లాగుతున్నారు. మనకి అది వీడియో సరిగ్గా తెలియకపోవచ్చు. సో బోటు ఇటు అటు ఆడుతున్నా సరే చాలా అంటే పడిపోకుండా లాగుతున్నారు. మనం కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా పడిపోతాము, ఎందుకంటే నీటిలో బోట్ అనేది ఇటు అటు ఆడుతూ ఉంటది. అవి చిన్న బోట్లు, వీళ్ళు లాగుతున్నారు. ఇవి వస్తున్నాయి కదా ఈ రొయ్యలు అనేవి ఎక్దమ్ ఫ్రెష్గా ఉంటాయి. ఎలా అంటే వీళ్ళకి ఈ రోజు వస్తున్న వీళ్ళు డైలీ వెళ్ళేసి డైలీ చేరేవాళ్ళు అనమాట. అంటే ఈ రోజు వెళ్ళేసి ఈ రోజు చేరేస్తారు. సో నీటిలో మహా అయితే ఒక ఎయిట్ అవర్స్ ఉంటారు మ్యాక్సిమం అంటే. సో అవి వచ్చిన వెంటనే ఇక్కడ నుంచి export చేస్తారు అన్నమాట. సో అవి ఎలా వాళ్ళు ఎలా తప్పిస్తారు ఏంటని నేను చూపిస్తున్నాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వీళ్ళు ఏంటంటే అంటే రొయ్యలు పడుతుంటే మరీ నైట్ టైము నీటిలో ఉండలేరు అనమాట. సో అందుకని ఒడ్డుకు వచ్చేసి తప్పించుకుంటారు అనమాట. అలా తప్పించుకున్న తర్వాత అవి ఆ, అక్కడ ఉన్న సావుకారులు అంటారు, అమ్మ కొనుక్కునే వాళ్ళు, రొయ్యలు కొనుక్కునే వాళ్ళు సావుకారులు అంటారు. సో వాళ్ళకి అమ్ముతారు. ఒక్కొక్కసారి రొయ్యలు అనేవండి బాగా లేట్ అయిపోతుంది, మళ్ళీ చీకటి పడిపోయేంత వరకు కూడా ఒక్కోసారి ఉంటాయి అన్నమాట. సో అప్పుడప్పుడు అలా కూడా జరుగుతుంటాయి. అది కూడా నేను వీడియో కవర్ చేశాను, మీకు అది కూడా చూపిస్తాను. సో రొయ్యలు అయితే చూస్తున్నారు కదా ఎలా తప్పిస్తున్నారు ఏంటనేది చూడండి. సో అలా అందరూ అలా కూర్చుని, ఎందుకంటే నిలబడి చేసిన నడుము పెట్టేస్తుంది, అందుకు కూర్చుని చేస్తున్నారు. సో ఇంకొకరు వచ్చేసరికి వాళ్ళు వచ్చేసరికి నైట్ అయిపోయిందండి, చాలా అంటే చాలా చీకటి పడిపోయింది. సో అందుకోసం లైట్ ఉన్న దగ్గరికి వాళ్ళు తెచ్చుకొని అక్కడ వాళ్ళు తప్పించుకుంటారు, తప్పిస్తున్నారు అన్నమాట రొయ్యలు. సో రొయ్యలు తప్పించిన తర్వాత సావుకారులు వా- వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కుంటారు. సావుకారులు కొనున్న తర్వాత అక్కడ వారు రొయ్యలు చూడండి, వాళ్ళు ఎలా అంటే ఒక బాక్స్ లో వాటర్ వేసేసి అందులో ఐస్ వేసి కూల్ పెడతారు. అలా కూల్ పెట్టినప్పుడే అది హెల్తీగా ఉంటది అన్నమాట. రొయ్యలు ఎగ్దమ్ అంటే ఫ్రెష్గా ఎలా మనకి వల వలని తెప్పించేసి వేటగాళ్ళు ఎలా తెస్తారు, ఫిషర్మెన్స్ ఎలా తెస్తారు అంతే ఫ్రెష్గా కనిపిస్తుంది అన్నమాట. సో అలాగా ప్యాకింగ్ చేస్తారు. ప్యాకింగ్ చేసేసి సో మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ అబ్బాయి ఒక అబ్బాయి ఆ బాక్స్తో పాటు ఈడ్చుకుంటూ లోపలికి వెళ్తారు చూడండి. సో అదేంటంటే ఒక ఫ్యాక్టరీ అన్నమాట. ఇక్కడ నుంచి ఈ రైలు అనేవి ఫారిన్ కంట్రీస్కి ఎక్కడెక్కడ ఉంటే fishing తక్కువ ఉంటుందో ఆ ఏరియాస్కి export చేస్తారు అన్నమాట. సో the next ఏంటంటే ఈ Exporting అనేది ఎలా ఉంటుందో ఒకసారి మీకు ఒక వీడియోలో చూపిస్తాను, అది చూడండి ఒకసారి మీకు తెలుస్తుంది. నేను అన్ని మ్యాక్సిమం చాలా వరకు కవర్ చేశాను, కొన్ని కొన్ని కవర్ చేయని వేరే వారికి ఇచ్చేసాను అన్నమాట. సో లోపలికి వెళ్ళిన తర్వాత సో ఇలా మేము తెచ్చిన, ఇప్పుడు మేమే వెళ్ళాం, మేము జ- నేను స్వయంగా వెళ్ళానండి. సో మేము తెచ్చిన ఉన్నాయి కదా బాక్సులు, బాక్సుల నుంచి ఆ రెడ్ బాక్స్ బ్లూ కలర్ బాక్సులు ఉన్నాయి కదా, అందులో వేస్తారు. అందులో వేసిన తర్వాత ఆ లోపల మీకు చూ- కనిపిస్తుంది కదా, ఆ లోపల ఇంకో డోర్ ఉంది. ఆ డోర్ నుంచి మళ్ళీ లోపలికి వెళ్తాయి. లోపలికి వెళ్ళినప్పుడు ఇలాగా వాటిని హెడ్స్ తీసేస్తారు. హెడ్స్ తీసి లోపల ఒక క్లీనింగ్ ఉంటుంది ప్రాసెస్. ఆ క్లీనింగ్ ప్రాసెస్లో వేస్తారు. క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత అవి ఎక్దమ్ క్లీన్గా బయటకు వస్తాయన్నమాట. క్లీన్గా బయటకు వస్తే అందులో కూడా కొన్ని కొన్ని అంటే బాగా క్లీన్ అయిన ఉంటాయి, కొన్ని బాగా క్లీన్ అయిన ఉంటాయి. అందులో మళ్ళీ ఒకసారి చెక్ చేస్తారు. అవన్నీ చెక్ చేసి మళ్ళీ అప్పుడు ప్యాకింగ్ పంపిస్తారు అన్నమాట. కొన్ని కొన్ని మళ్ళీ వాటిని హెడ్స్ తీసేశారు కదా, వాటి కొంచెం తోలు కూడా తీసేసి లాస్ట్లో ఒకటి చివరన సో వాళ్ళు తీస్తున్నది అది బ్లాక్ ఇది అంటే ఇసుకలాగా ఉంటుంది, అది కూడా ఉంచారు, అది కూడా తీసేస్తారు. సో లాస్ట్లో ఏంటంటే వాటిని కొన్ని కొన్ని సెలెక్ట్ చేస్తారు అనమాట. ఏవో బాగున్నాయి అవన్నీ సెలెక్ట్ చేసి ఒక పక్కన పెట్టేస్తారు అనమాట. సో అవన్నీ మళ్ళీ క్లీనింగ్ ప్రాసెస్కి వెళ్తామన్నమాట. క్లీనింగ్ ప్రాసెస్కి వెళ్ళి ఇప్పుడు చూస్తున్నారు కదా, సో అలానే క్లీన్ చేస్తారు. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ తీసేస్తారు. తీసేసిన తర్వాత వాటిని ఫ్రీజ్ చేస్తారు అనమాట. అంటే మనకి ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఇంట్లో ఫ్రిడ్జ్లో పెడితే అలాగా అంటే ఐస్ లేకుండా ఫ్రిడ్జ్ ఎలాగ అయిపోతుందో అట్లా అన్నమాట. అలా ఫ్రీజ్ చేస్తారు. ఇప్పుడు వెళ్తుంది కదా, సో అది ఫ్రీజ్ అవుతుంది అనుకోండి. ఆ ఫ్రీజింగ్ అయిపోయిన తర్వాత వాటిని మళ్ళీ పార్సల్ చేస్తారు అనమాట. ప్యాకింగ్ ఎలా చేస్తారో అది కూడా ఈ వీడియోలో కవర్ చేశాను, చూడండి ఒకసారి. సో చూస్తున్నారు కదా మీరు, కరెక్ట్గా చూడండి. అవి ఇప్పుడు ఫ్రీజింగ్ ప్లేస్కి వెళ్తుంది అనమాట. అంటే అక్కడ ఫ్రీజ్ అయ్యి మళ్ళీ మైనస్ మైనస్ ఫార్టీ ఎయిట్ degrees అంట. మైనస్ ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ అంటే చూడండి, చూడు ఎలా ఫ్రీజ్ అవుతుంది చూడండి ఒకసారి. అలా ఫ్రీజ్ అయ్యి బయటకు వస్తాయి. వాటిని ఫుల్గా ప్యాకింగ్ చేసేసి ఎక్దమ్ ఫారిన్ కంట్రీస్ ఫారిన్ కంట్రీస్కి నెక్స్ట్ పెద్ద పెద్ద హోటల్కి, అది ఫైవ్ స్టార్ హోటల్ ఉంటాయి కానీ ఫైవ్ స్టార్ హోటల్ గట్రా పంపిస్తారు అన్నమాట. ఇవి ఏంటంటే చాలా వరకు కంటైనర్ లోటు కంటైనర్ లోటు ప్యాక్ చేసి పంపిస్తారు అన్నమాట. కంటైనర్ లోటు షిప్ యార్డ్కి పంపిస్తారు. అక్కడ షిప్ యార్డ్ నుంచి ఏ ఏ కంట్రీకి పంపించాలో ఆ కంట్రీకి పంపిస్తారు అన్నమాట. ఇప్పుడు ప్యాకింగ్ ప్రాసెస్ ఎలా ఉందో ఒకసారి చూస్తూ ఉండండి. సో ఇలా ప్యాక్ చేస్తేనే పార్సల్ చేయడానికి కొంచెం వీలుగా ఉంటుంది అనమాట. అందుకోసమే ఇలా పార్సల్ ప్యాక్ చేస్తారు అనమాట. సో రొయ్యల్ని మళ్ళీ నీట్గా క్లీన్ చేసి ఇదిగో ఈ వీడియోలు చూపిస్తుంటే అలా పేరుస్తారు అనమాట. అలా బాక్స్లో పేరు చేసి వాటిని మళ్ళీ పార్సల్ చేస్తారు అనమాట. పార్సల్ ప్యాకింగ్ ప్యాకింగ్ అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది. ఈ రొయ్యలు కూడా ఏ వన్ ఏ టూ కూడా ఉంటాయి అన్నమాట. ఏ వన్ అంటే కొంచెం ఎక్దమ్ పర్ఫెక్ట్ ఉన్న రొయ్యలు ఉంటాయి. ఏ టూ అంటే అంటే వాళ్ళ నుంచి తప్పించడం కొంచెం అటు ఇటుగా డ్యామేజ్ అవుతాయి కదా, వాటిని ఏ టూ కింద వేస్తారు అన్నమాట. ఆ ఏ టూ కింద వేసిన వెయిట్ చేస్తారు. ఫస్ట్ చూసారు కదా ప్యాకింగ్ పెద్ద కవర్లో ప్యాకింగ్ చేసిన అది ఏ టూ అన్నమాట. ప్రెజెంట్ ఇప్పుడు చేస్తున్నవి ఏ వన్ అన్నమాట. సో ఏ వన్ అనేది ఒక వేరే ఏరియాకి పంపిస్తారు, ఏ టూ అనేది వేరే ఏరియాకి పంపిస్తారు అనమాట. సో అలాగా డివైడ్ చేసి ప్యాక్ చేస్తారు అనమాట. సో ఇలా బాక్స్ కింద ప్యాకింగ్ చేసి అవి కంటైనర్స్ లోటు లోడ్ చేస్తారు. లోడ్ చేసిన తర్వాత వాటిని ఫారిన్ కంట్రీస్కి export చేస్తారు అన్నమాట. సో ఫారిన్ కంట్రీస్కి అయితే షిప్ నుంచి పంపిస్తారు. షిప్లో టు కంటైనర్ లోడ్ చేసి అలా పంపిస్తారు. ఏ ఏ కంట్రీ పంపించాలో ఆ కంట్రీ పంపిస్తారు అన్నమాట. సో టోటల్గా ఇది ప్రాసెస్. సో ఇది మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఒక షేర్ కూడా చేయండి. Thanks for watching guys.